21 చెప్పినా మనం.
జత ఒకటే?
జత జత.
జత. నీ ఫోన్ నెంబర్ చెప్పాను, కాంటాక్ట్ అవుతారు.
950.
950.
52.
52.
88.
88.
180.
180. ఎక్కడ ఈ గొర్రెలు? ఇక్కడవేనా మనవే? నెల్లూరువే? జుడిపినా? బాగుంటాయి. ఎన్ని వస్తాయి? ఎన్ని కిలోలు వస్తాయి ఒకటి?
వస్తాయి, 20 దాకా వస్తాను.
20 కిలోమీటర్లు, 20 కేజీలు. అవునులే. ఇంకా మేపుకుంటే?
ఉంటే 60 దాకా వస్తాను, 60, 70.
60, 70.
ఒక మంత్ లో దగ్గర దగ్గర 10 కేజీల దాకా పెరుగుతాయి.
10 కేజీలు. ఇప్పుడు వచ్చి 20 కేజీలు ఉంటాయి. బాగా మనం మేపుకుంటే ఎన్ని కేజీలు వస్తుంది?
10 కేజీల దాకా పెరుగుతాయి ఒక మంత్.
నెలకు వచ్చి, ఓన్లీ మంచి ఫుడ్ పెట్టుకుంటే నెలకు వచ్చి 10 కేజీలు. 3 నెలలు మేపుకున్నామంటే దాని 30 కేజీలు డబల్ వస్తుంది అన్న. ఎంత అండి ఒకటి?
ఒకటి ఇప్పుడు మొత్తం జత అయితే 21 చెప్పినాను.
21 జత మీద అయితే ఒక 500 అటు ఇటు తగ్గుతుంది చూడండి. మంచిగా ఉన్నాయండి, బేరం ఆడొచ్చు అండి. బాగుండే చూడండి పిల్లలు అయితే. నెల్లూరు వంటివి ఇవి. మళ్ళీ మనం నెల్లూరు వాళ్ళంటే ఖర్చు ఎక్కువ వస్తుంది కదా, వీళ్ళు రెగ్యులర్ తిరుగుతారు.
నెల్లూరు నుంచి తీసుకొచ్చాను.
నెల్లూరు నుండి తెచ్చారంటే బాగుండే చూడండి. జుల్పినా బాగుండేది నెల్లూరు జుల్పి. ఇంకేం తక్కువ లేదా? ఎంత? 30?
38,000.
38,000 ఈ రెండు. ఏ అంత రేటు చెప్తున్నారు?
ఇప్పుడు సరుకు దొరకడం లేదా?
సరుకు దొరకలేదా? చూసి చెప్పారు రేటు కొంచెం. ఇంత రేటు చెప్తే ఎట్లప్పా?
మాట్లాడితే
ఎన్ని కిలోలు పడుతుంది అది?
ఒకటి 26, ఒకటి 28 అట్లా.
మరి 500-500 లెక్కన వేసుకుంటే ఎంత అవుతుంది?
500 కేజీ.
12,500 అవుతుంది అంతే కదప్పా?
కేజీ 500.
ఏంటికి రప్పా? అది పానంతో ఉండేది.
కేజీ టౌన్ లో 7 రూపాయలు అమ్ముతారు.
అవును, అట్లా కాదు. కోతే ఎంత పడుతుంది చెప్పు అది మటన్?
కేజీ ఒకటి 26 కేజీలు, ఒకటి 28 కేజీలు.
కోతే?
వస్తేనే వల్ల.
ఏడొస్తుంది అంత? ఎంత ఉంది చెప్పు? అంత రేటే లేదు.
కేజీ 7 రూపాయలు అమ్ముతారు.
ఏంటికి అమ్ముతారు 1000 రూపాయలు? వాళ్ళకి బుద్ధి లే 1000 రూపాయలు అమ్మే వాళ్ళకు.
కేజీ 7 రూపాయలు అమ్ముతారు. 500తో
ఎకరా ఎకరాలు అట్లా వాళ్ళ రూపాయికి అమ్ముతా అంటే 1000 రూపాయలు ఎట్లా అమ్ముతారు?
సార్.
మార్కెట్ లో వచ్చినప్పుడు జాగ్రత్త కొనుక్కోండి. ఎందుకంటే కనుక జెన్యున్ గా ఒకరు ఉంటే ఒక ఐదారు మంది ఉంటారు అమ్మేసాట. ఎందుకంటే ఇబ్బంది పడతారు. మార్నింగ్ తెల్లారనే వస్తే 4 గంటలకు జెన్యున్ గా దొరుకుతాయి. కానీ మళ్ళీ 11 గంటల పైన కూడా తగ్గుతాయి. కానీ మార్నింగ్ మార్నింగ్ అమ్మేసి ఒక బ్యాచ్ వెళ్ళిపోతుంది. మళ్ళీ సెకండ్ బ్యాచ్ వస్తారు. సెకండ్ బ్యాచ్ అమ్మితే తరుడు. కానీ రైతు దగ్గర మళ్ళీ ఈడ అంటే నాలుగు నాలుగు చేలు మారుతాయి. నాలుగు చేలు మారకుండా కొనుక్కుంటే రేటు తగ్గుతుంది. ఇప్పుడు రైతు అమ్ముతాడు, తెల్లారుజామున వీళ్ళు వస్తారు, ఇంకో చేయి మారుతుంది, మళ్ళీ ఇంకో చేయి వాళ్ళు మళ్ళీ ఏరియా సపరేట్ సపరేట్ ఉంటారు. ఇక్కడ బ్యాచ్లు వచ్చినప్పుడు జాగ్రత్తగా కొనుక్కోండి పొట్టేళ్ళు. ఎందుకంటే కనుక మోసం అనేది చాలా ఉంటది. ఎప్పుడే కానీ మోసపోకూడదు. కానీ మోసపోయేవాడిని కూడా మోసం చేసే వాళ్ళు ఉంటారు. కానీ మనం జాగ్రత్తగా ఉండాల ఎప్పుడే కానీ, అది ఆలోచించండి. మోసపోకూడదు ఎప్పుడే కానీ. మళ్ళీ మోసం చేయాలని చూస్తారు, కానీ మనం ఎప్పుడు అనేది మోసపోకూడదు. పందెంలో బాగా ఫైట్ చేసి గెలిచిందంట. దగ్గర దగ్గర ఒక 100 పొట్టెల పైన గెలిచిందంట. చూడండి ఎట్లుంది చూడండి. దీని పేరు కూడా ఎన్టీఆర్ అని పెట్టారు. బాగుంది చూడండి. కలర్ కానీ కిల్లర్ కానీ ఎట్లుంది చూడండి పిల్ల. ఈ పక్క ఆర్ఆర్ అంటే త్రిపురాలార్ అని పెట్టినారు. ఆ పక్కన ఎన్టీఆర్, ఈ పక్క రామ్ చరణ్ అని పొద్దున్నే పెట్టారు చూడండి. ఎట్లుంది చూడండి పొట్లయితే. ఎవరికైనా కావాలంటే దగ్గర దగ్గర 1,50,000 చెప్తున్నారు. ఎందుకంటే గెలిచింది కాబట్టి. పందెంలో గెలిచకపోతే దీనికి ఎంత యాలే ఉండదు. చూడండి ఎట్లుంది చూడండి. 1,50,000 అంట. సూపర్ గా ఉంది అట్లే. ఈ పక్కన ఆర్ఆర్, ఆ పక్కన ఎన్టీఆర్ అని పెట్టారు చూడు.
పొట్లు ఇక్కడ బాగుంది చూడండి, పందెం పొట్లి పేరు కూడా ఎన్టీఆర్ పేరు వేస్తున్నారు. కానీ ఈ దగ్గర దగ్గర పందెంలో బాగా 12,000 అమ్మా. రెండునా ఒకటా? రెండునా? అంత రేటు పెట్టినావు కదా మోటే బరే. ఈసారి వచ్చినాడు అంత రేటు పెట్టద్దు, చూసి నిదానం కొనుక్కో. 11 గంటల పైన కొనుక్కో, బాగుంటది. బక్రీద్కి ముందే కొనుక్కుంటారు చూడు పొట్టెన్లు, ఎందుకంటే గిన ముస్లిమ్స్ పండుగ వస్తుంది కదా, వీళ్ళు ముందే కొనుక్కొని పోతుంటే మేపుకుంటే బాగుంటదని. చూడండి దగ్గర దగ్గర ముందే కొనుక్కుంటారు. పొట్లు పిల్లలు ఎట్లున్నాయి చూడండి. ఈ రోజు మార్కెట్ రైజు లేదు, స్లో లేదు, కొనే వాళ్ళే లేరు. ఎందుకంటే గిన మార్కెట్ ఎందుకు లేదంటే గిన దీంట్లో మారాపరస్తులు సగానికి సగం ఉంటారు. ఎంతమంది ఉంటారంటే గిన 90% ఉంటారు. కొనే వాళ్ళు ఉద్దురు వస్తే గిన జెన్యున్ గా రైతులు, మిగతా వాళ్ళంతాను ఇట్లా బండ్లు పెట్టి ఎంటర్టైన్మెంట్ కోసం వస్తా ఉంటారు. చూడండి ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో తెలుసా. బేరం చూస్తే పూరా డల్ గా ఉంది. చూడండి ఈరోజు ఎన్ని మోటార్ సైకిల్ అంటే అన్ని వచ్చినాయి చూడండి. ఇవన్నీ పార్కింగ్ కూడా, ఇక్కడ పార్కింగ్ కూడా డబుల్ అయిపోయింది. చూస్తే కొన్ని వాళ్ళు ఎవరు లేరు లోపల, టూ మచ్ అయిపోయింది. ఇక్కడ దానా కూడా ఉంటాయి చూడండి. స్టార్టింగ్ వచ్చి 2500 కాదండి 3500 వరకు ఏవి కావాలంటే ఉండే చూడండి. ఇక్కడ కడ్డీ కూడా ఉంటది. ఎందుకంటే వీళ్ళు ఫోన్ నెంబర్లు చెప్పలే, మీరు సతాయిస్తారని సంతలో అయితే ఫోన్ నెంబర్లు ఎవరు చెప్పలే. ఇన్ని కాబట్టి చూడు, మాది ఇక్కడే ఎండింగ్ లోనే ఉంటది చూడండి, ఫ్రంట్ లోనే వస్తాయి చూడండి, బాగుంటాయి చూడండి. ఏ రేట్ ఉన్నాయప్ప?
ఈ 19,000, 18,000, 16,000,
16,000, 18,000, 19,000.
18.5.
ఏమన్నా ఆఫర్లు ఉన్నాయా?
ఆఫర్ ఏమున్నాయినా ఏం లేవు.
పండగ ఉంది కదా ముస్లిమ్స్ పండగ,
లేవన్నా ఇప్పుడు ఏం ఆఫర్ లేవన్నా.
1000 2000 తగ్గించి ఇయ్యరు. ఎంత అంటే అని చెప్తే అట్లా మాట్లాడితే రేటు తగ్గించేది ఉంటుందా?
నువ్వు మాట్లాడితే రేటు తగ్గించేది
చూడండి బాగుంటుంది చూడండి, మాట్లాడితే రేటు తగ్గించేది ఉందంట. అన్ని ఎలవే ఉంటాయండి చూడండి.
100 పొట్టాలు
వీళ్ళకి దగ్గర ఎన్ని ఎవరిదైనా ఉంటాయి, సరసమైన రేటుకే ఇస్తాడంట చూడు. చూడు బాగుంటది చూడు. అవును ఎట్లా ఇస్తావరా సరసమైన రేట్ అంటే?
అంటే నువ్వు 1000 2000 తగ్గిస్తాను పొట్టాల కొద్ది.
అవును విశాఖపట్నంలో ఎకరా వచ్చి రూపాయికి అమ్ముతానంటే మీరు చూస్తే 30-40 వేలు చెప్తారు కదా పొట్టెల్లా, అంత అమ్ముతున్నారా?
ఎకరా రూపాయికి ఎట్లా అమ్ముతారన్నా?
చూడు కావాలంటే అడుగు. ఇప్పుడున్న గవర్నమెంట్ ఎకరా వచ్చి రూపాయికే అమ్ముతుంది.
మనం అయితే మనం 10 ఎకరాలు ఇస్తున్నాం. మనం
తీసుకోపోయి రావద్దన్న లేరు విశాఖపట్నం పోయి
అయితే
తీసుకోవాలా? మరి చెప్పు కాంటాక్ట్ నెంబర్ ఎప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు.
9346823033.
9346823033 ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి, మంచి వడ్డిస్తారు.
8.5, 19.5.
18.5, 19.5.
రేట్ కానీ ఒక 500 సరసం ఇస్తాడా?
సరసం 500 సరసం అంటే కాదులే కానీ అంత రేటు పెట్టేటి కాదు. కానీ రేటు రీజనబుల్ గా చెప్పు, నీ ఫోన్ నెంబర్ చెప్పు. ఊరినే ఎంత అంటే అని చెప్తాను నీకు వస్తే.
ఏ చూసుకో, చూసి ఇస్తాలే రేటు.
ఎంత నీ ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నంబర్, మా ఫోన్ నంబర్ చెప్పురా.
ఫోన్ నెంబర్ లేదా? సరే వీళ్ళకి ఫోన్ నెంబర్ లేదంటే కానీ ఈ రేట్ ఎంత అంటే అని చెప్తున్నారు లేండి.
కోకుట్టిలో నుంచి వద్దా
రేట్ ఎంత ఉన్నాయి?
ఇప్పుడు 15,000 పైన చెప్తున్నాడు.
15,000 పైన చెప్తా. అడిగేది 15,000 పైన చెప్తున్నారంట. వాళ్ళు 13 లోపల అడుగుతున్నారు చూడండి. 13 లోపల అడుగుతున్నారు వాళ్ళు 15,000 లోపల చెప్తే. కానీ అంత పెట్టేటివి ఏం కాదు.
4,500 చెప్పినా.
24,500 ఇచ్చే రేటు
ఇచ్చే రేటు 23.5 మధ్యకి ఇస్తాను.
23.5 మధ్యలో ఇస్తాను. నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా.
7981949901.
7981949901. నీ నెంబర్ కాంటాక్ట్ కావండి. ఎంత జత?
24,500 చెప్పిన.
24,500 ఇచ్చే రేటు. అంత రేటు పెట్టేటి బాబా.
23.5, 23.5కి ఇచ్చేస్తాను.
ఇరవై మణి 23.5, 23.5 కూడా పెట్టేది కాదులే, కానీ 21, 22.
పెద్ద పుత్రులు ఉన్నాయి.
ఎంత ఉన్నాయి చెప్పు, ఎంత పడతాయి చెప్పు.
లేదు లేదు, పెద్ద ఉన్నాయి అన్ని.
అన్ని పెద్ద ఉన్నాయా?
22.5కి అడిగినారు అప్పుడే మార్నింగ్.
మరి ఇంకెందుకు ఇలా?
23.5 మధ్య అయితే ఇవ్వను.
అవునులే, మార్కెట్ రైజ్ ఉందనా? ఏడుంది రైజ్? ఏం లేదు ఈరోజు. బండ్లు ఆ పక్క పెట్టక ఈ పక్క వచ్చినా ఎన్ని అంతే చినాకాయలు ఉన్నాయని మీరు రైజ్ ఉంది అనుకుంటున్నారు, అందుకు నిలబెట్టుకుంటారు. సరుకు ఇడిచిపెట్టే ఎంతకు అంతకు, ఎందుకంటే మార్కెట్ రైజ్ లేదు, స్లో ఉంది కాబట్టి. జత వచ్చి 18,000 ఉన్నాయి. బాగుండే చూడు పొట్టెన్లు. ఒక 10 నిమిషాల్లో బేరాలు కూడా అయిపోతాయి. బాగుండే చూడు, ఎట్లా ఉన్నాయి చూడు పొట్టెన్లు అన్ని, మెరుగు కానీ ఏమన్నా కానీ. జత వచ్చి 18,000తో బేరాలు అయిపోయేటట్లు ఉన్నాయి. ఒక 5 నిమిషాలు రైతు వచ్చి కొనేటట్లు ఉన్నాడు. 17,000 జత ఒకటే జత 17,000 అంటే చూడు, బాగానే ఉన్నాయి. ఇంకేం తక్కువ లేదా ఇంకా ప్రసాద్? అయిపోయినాయా? అంతే, ఇంకా రేటు కూడా అయిపోయినాయి, అమ్మేసినారు. చూడు వెంకట ప్రసాద్ మన ఫ్రెండే పాపం, మన అమ్మేసినాడంట.
2 ఇస్తే ఏమన్నా 12,800.
13,000, 13,800 అంత రేటు పెట్టేటి పాప. చూసి చెప్పారు, ఎందుకంటే మార్కెట్ బయట వాళ్ళు ఏమనుకుంటారంటే, బయట మన ఏడో చూసేవాళ్ళు ఏంటికన్నా అంత రేటు చెప్తా అంటారా అని చెప్తా అంటారు.
వాళ్ళు వస్తే మన మార్కెట్కి వస్తే వాళ్ళు
కొంచెం రేటు ఒక 500 పెట్టుకొని చెప్పారు పిల్లకు.
12, 12.5 అయితే ఇచ్చేస్తామన్నా.
12, 12.5. ఓకే, 12, 12.5కి ఇస్తాను. నీ ఫోన్ నెంబర్ చెప్పప్ప.
వద్దులే, మన ఇచ్చినాలే వాచి బాధ అవుతారు ఫోన్.
ఫోన్లు ఆన్ చేస్తారా?
ఇంకా దిగబడుతుంది వాళ్ళతో.
ఫోన్లు ఓనే చేయకండి.
అంటాడు.
కొనే వాళ్ళంటే చూడు కస్టమర్లు ఎలా అంటే, నాకు ఫోన్ నెంబర్ ఎందుకు అంటే మీ వల్ల మీకు ఇష్టం అయితే ఫోన్ చేయండి, అనవసరంగా ఫోన్ చేశారండి వాళ్ళు బాధపడతారు. నెంబర్లే మార్కెట్ లో 50 మంది చేసినారంట, కొనేవాళ్ళు కాదు.
50 మంది అట్లా.
ఊనే ఫోన్ చేస్తే ఊనే ఫోన్ చేస్తారంట.
ఊరికే.
చూడండి, ఊనే ఫోన్ చేస్తే నెంబర్ లేరు మార్కెట్ లో. ఎందుకంటే కావాలంటే ఫోన్ చేయండి, ఊనే అనవసరంగా ఫోన్ చేయకండి. జత వచ్చి 16,000 అంటే చూడండి, బాగానే ఉన్నాయి అన్ని. ఎందుకంటే వర్షం వచ్చి ఇవన్నీ గబ్బైపోయినాయి, కానీ క్లీన్ చేస్తే కానీ బాగుంటాయి చూడండి. ఎట్లుంటాయి చూడండి పిల్లలు. 16,000 అంటే చూడండి జత బాగుంటాయి చూడండి, ఎక్సలెంట్ ఉన్నాయి. 16,000 అంటే చీప్ అండ్ బెస్ట్ రేటే, ఇంతకు మంచి రేట్ దొరకదు. ఎందుకంటే వర్షం వచ్చి పాపం హైదరాబాద్ అంటే ఎతకొస్తా అంటే కర్నూలు దగ్గర వర్షం వచ్చిందంటే అన్ని మొత్తం తడిచిపోయినాయి చూడండి. ఎట్లా అయిపోయినాయి చూడండి, గలీజ్ గలీజ్ అయిపోయినాయి అన్ని పాపం. 5,000 ఫిక్సర్, మూడు 15,000, మూడు 15,000 అంటే చూడండి, చీప్ అండ్ బెస్ట్ రేటే. ఏంటికి అంత అక్క చెప్తున్నా, అది సన్నగా ఉందనే ఓన్లీ రెండు పెద్ద ఉన్నాయి.
ఒకటి సన్నది ఉంది కదా, ఒకటి సన్నగా ఉండే, ఒకటి పెద్దగా.
15,000 అంటే చూడండి మూడు వచ్చి. మేకలు వచ్చి జత వచ్చి 18,000 ఉంటాయండి చూడండి, బాగానే ఉంటాయి మేకలు. ఎందుకంటే బేరం లేక తనగలాడుతున్నారు రైతు. ఈ రోజు మార్కెట్ ఫుల్ రైజ్ గా ఉంది చూడండి. రైజ్ అంటే ఏం లేదు, అక్కడ చినాకాయలు పెట్టినారంట, అక్కడ పెట్టక బండ్లు ఇక్కడ పెట్టే వీళ్ళు రెండు రేటు చెప్తున్నారు. కొనే వాళ్ళు అయితే ఎవరు లేరు. మార్కెట్ మొత్తం ఫుల్ డల్ గా ఉంది. ఎందుకంటే చినాకాయలు మొత్తం ఆ పక్క దింపారు, బండ్లన్నీ ఈ పక్క పెట్టారు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే రైజ్ ఉంది అనుకుంటున్నారు బండ్లు చూసే వాళ్ళకు, కానీ బండ్లన్నీ అక్కడ పెట్టేకలా అన్ని ఇక్కడ వచ్చాయి చూడండి. ఎన్ని వచ్చినాయి చూడండి, వెహికల్స్ అన్ని ఎన్ని ఉన్నాయి చూడండి.
వీళ్ళు మార్కెట్ రైజ్ ఉంది అనుకుంటున్నారు. జత వచ్చి 25,000 ఉన్నాయండి చూడండి. బాగానే ఉంటాయి చూడండి, బాగా నెమరేస్తుండే అన్ని. జత వచ్చి 25,000 అంటే చూడండి, అన్ని బాగున్నాయి చూడండి. ఎట్లున్నాయి చూడండి పిల్లలు చూడ్డానికి. 25,000 అంట జత చూడండి. జత 12,500 ఉన్నాయండి చూడండి. బాగుండే చూడండి పిల్లలు. 12,500 జత వచ్చి సూపర్గా ఉన్నాయి చూడండి, బాగున్నాయి చూడండి. రేటు కూడా అయిపోయింది, తీసుకుపోతున్నారు రైతు.
18.
19కి 18కి 19కి అడుగుతున్నారా? ఇచ్చే రేటు లాస్ట్ 19.5 ఇస్తారా?
చివరికి మేము 19.5 అట్లా ఇచ్చాం.
అన్ని మేకలేనా?
లేకపోతే
అన్ని మేకపోతులే, మేకలేం లేవు, అన్ని పోతులే అంట చూడండి. ఈ నెంబర్ ఎప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు. ఫోన్ నెంబర్ ఉందా?
9390
9390826419. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. ఏముండే రేటు?
11,500 నాన్న.
11,500. ఇచ్చే రేటు
11,000 ఇస్తాం లాస్ట్.
11,000 ఇస్తారు. జతనా ఒకటే?
జత 11,000.
జత బాగానే ఉన్నాయి. 11,000 అంటే రీజనబుల్ ఉంది. మార్కెట్ రైజ్ ఉందా స్లో ఉందా?
ప్రైజ్ ఉందా?
రైజే ఉందా? ఫుల్ రైజ్గా ఉందండి చూడండి మార్కెట్ ఈరోజు. 14,000కి ఒకటే ఒకటే జత.
ఒకటి ఒకటి కొద్ది ఏరుకునే దాన్ని బట్టి.
నీ నెంబర్ చెప్పు ఎవరన్నా, నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా.
99160353264.
9160353264. ఏమంటారు నా ఈ పొట్టెన్లో? యాభై
ఇవి కుంకుమపల్లి ఉన్నాయి.
కుంగంపల్లివే? కుంగంపల్లి వంట చూడి బాగానే ఉంటాయి పొట్టెన్లు. మనకి ఎన్ని కాబట్టి అన్ని ఉంటాయి. ఎన్ని ఉంటాయి మన దగ్గర స్టార్టింగ్?
100 వరకు ఉంటాయి.
100 వరకు ఉంటాయి. ఎప్పుడైనా ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే 100 పైన ఉంటాయి చూడండి. పొట్టెన్లు కూడా బాగుంటాయి చూడండి. చిందనూరు వంట అన్ని బాగుంటాయి చూడండి. ఒకటి 26,000. ఎన్ని కిలోలు వస్తుంది?
ఒకటి 26,000. ఇవి 40 కిలోలు వస్తాయి నా ఒకటి.
40 కేజీలు వస్తుంది. నీ ఫోన్ నెంబర్ ఎప్పుడైనా కాంటాక్ట్ అవుతారు.
93 46 82 30 33.
93 46 82 30 33.
ఇలాంటి ఫోటోలు 100 ఫోటోలుగా ఉంటాయి ఇంటికాడ.
ఇంటికా ఉంటాయా? చూసి చెప్పండి. బక్రీద్ కానీ ఎంత?
కాంటాక్ట్ అయితే చూసి చెప్తానులేనా.
సరే, ఎంత అంటే అంత 26,000 పెట్టేటివి ఏం కాదు లేపే, అంత లేదు లేపే, అంత రేట్ లేవు కానీ.
సొమ్ము ఎట్లున్నాయి నచ్చమ్మాలి ఇవి.
సరేనా? ఎంత అవి? ఎంతప్ప ఇది?
ఇవి 11 ఫోటోలు నాకు తెలిసినైనా 26,000తో ఒకటి.
26,000తో ఒకటి. ఇది 11 సికింద్రాబాద్.
సికింద్రాబాద్ కొన్నారు.
ఎంత ఒకటి?
బక్రీద్ కొన్నారనా?
బక్రీద్ ఇంకా ఎన్నాళ్ళు చాలా ఉంది కదరా మేపల్లనే.
ఇంకా 2 నెలలు ఉంది నా మేపాలని వాళ్ళు.
ఒకటి ఎంత కొన్నారు? మార్కెట్లో ట్రాఫిక్ ఎక్కువ అయితే చూడండి, ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్. పొట్టెన్లకు కానీ, ఏదైనా టమాటాలకు కానీ, సినాకిలకు కానీ ఎంత అంటే అంత ఇబ్బంది. దీన్ని తీసుకెళ్ళి మార్కెట్ లాంగ్ వేస్తే సరిపోతుంది. ఒక 30-40 ఎకరాల్లో పెట్టామంటే గిన ఫ్రీగా ఉంటుంది చూడు. ఎంతసేపు అంటే వీటింటి గుత్తి రోడ్లో దారకుండాకి ఆఫీసర్లకు కానీ, ఏదన్నా పనులు పోయే వాళ్ళకి కానీ ఎంత అంటే అంత ఇబ్బంది అవుతుంది. దీన్ని తీసుకెళ్ళి రెడ్డిపల్లి కాడ పెట్టినామంటే గిన ఆడైతే ప్లేస్ గవర్నమెంట్ ప్లేస్ దగ్గర దగ్గర 1000 ఎకరాలు ఏముంది, దాంట్లో గిన పెట్టినామంటే గిన మార్కెట్ కూడా బాగుంటుంది. వచ్చిన వాళ్ళకి కూడా ఫ్రీడమ్ అనేది ఉంటుంది. కానీ ఈడైతే గిన ఎంత అంటే అంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఇప్పుడున్న గవర్నమెంట్ చర్య తీసుకొని మార్కెట్ అక్కడ వేయాల. జత వచ్చి 11,000తో కొన్నారు చూడండి. ఎర్ర పిల్లలు బాగానే ఉన్నాయి.
అదెంత?